కావ్య నిన్న ఇన్స్టాగ్రామ్లో ఒక స్టోరీ అయితే పెట్టింది. ఆ స్టోరీ ఏంటి అంటే, ఒక బ్లాక్ డ్రెస్ అంటే ఒక బ్లాక్ శారీలో ఆవిడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకొని ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేయడం అయితే జరిగింది. అయితే ఆవిడకి సంబంధించిన ఫ్యాన్ ఎవరైతే ఉన్నారో అతను అదే ఆవిడ కావ్య ఉన్న బ్లాక్ శారీలో ఫొటోస్ అన్నీ కలిపి ఒక మంచి ఫోటో అయితే క్రియేట్ చేసింది. అండ్ ఆ ఫోటో కింద ఒక మంచి క్యాప్షన్ పెట్టి అలాగే ఒక మంచి సాంగ్ అయితే యాడ్ చేసి పోస్ట్ చేయడం అయితే జరిగింది. అయితే ఆ రీల్ తీసుకొచ్చి కావ్య ఇన్స్టాగ్రామ్ తన స్టోరీలో పెట్టుకోవడం అయితే జరిగింది. అయితే ఆ ఫోటో కింద అంటే ఆ రీల్ కింద ఒక కొటేషన్ అయితే ఉంది కదా, ఆ కొటేషన్ ఏంటి అంటే, కావ్య బ్లాక్ శారీలో ఆకాశంలో నక్షత్రం ఎలా వెలుగుతుందో అలా సైన్ అవుతుంది అని తన ఆ కావ్యకు సంబంధించిన ఫ్యాన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ కొటేషన్ అయితే రాయడం జరిగింది. అయితే రీసెంట్ టైమ్స్లో కావ్యకు సంబంధించిన ఫ్యాన్స్ అందరూ కూడా అడుగుతున్న మెయిన్ క్వశ్చన్ ఏంటి అంటే, ఇంతకుముందు ఎప్పుడు కావ్య సోషల్ మీడియాలో యాక్టివ్గా లేదు, కానీ రీసెంట్ టైమ్స్లో అంటే నిఖిల్తో విడిపోయిన తర్వాత ఎందుకు చాలా యాక్టివ్గా ఉంటుంది సోషల్ మీడియాలో అని కావ్యకు సంబంధించిన కొంతమంది ఫ్యాన్స్ అయితే అడగడం జరిగింది. అండ్ సేమ్ ఆ క్వశ్చన్ అంటే ఆ డౌట్ నాకు కూడా వచ్చింది. నేను కూడా తెలిసిన ఒక వేరే వ్యక్తికి అయితే అడగడం జరిగింది. అతను చెప్పిన విషయం ఏంటి అంటే, ఒక మనిషికి భరించలేనంత బాధ ఉన్నప్పుడు, చెప్పుకోవడానికి ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్ లేనప్పుడు ఇలా సోషల్ మీడియాలో ఏది పడితే అది అంటే వాళ్ళకి సంబంధం లేకపోయినా కొన్ని యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు అని అతను చెప్పడం అయితే జరిగింది. సో అతను చెప్పిన తర్వాత నిజమే అనిపించింది. సో రీసెంట్ టైమ్స్లో కావ్య తను బాధ నుంచి బయటికి రావడం కోసం ఇలా చేస్తుంది అని నేను అనుకుంటున్నాను. సో ఇది అసలు విషయం. మరి మీరు కూడా కావ్య స్టోరీ చూసుంటే కామెంట్ చేయండి.